ఇదేంటి ఫ్లాగ్ ఆఫ్?
రెండు Basic needs along with rice.
ఇది ఇదొకటి, అదొకటి ఇస్తారా?
అవును. పాత బట్టలు.
బకెట్.
సార్ మొత్తం వీడియో చేస్తారు
ఫస్ట్ ఈ వరద బాధుడికి.
అట్లా మేము ఒకసారి చూపిస్తుంటే కంటెంట్
మీరు నాకు ఇస్తున్నట్టు నేను మీకు ఇస్తున్నాను.
మీరు మీరు మాట్లాడలేదు work
అంటే ఇది టోటల్గా అది worth of thousand rupees sir. ఇది
థౌజండ్.
plus
bedsheet అన్నీ కలిపి అది రైస్ ఒక పన్నెండున్నర కేజీ రైస్ ఉంది.
two thousand five hundred వస్తుంది సార్ ఒక ఫ్యామిలీకి మనం ఇచ్చేది.
అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్ ఉంటాయి సార్, సన్ఫ్లవర్ ఆయిల్ ఇవన్నీ నీట్.
బ్లాంకెట్ కూడా టూ టెన్ రూపీస్ సార్.
ఆయిల్ దాంట్లోనే బ్లాంకెట్ కూడా పెట్టారు. ఒకవేళ లీక్ అయిపోతే మొత్తం పాడైపోతే
కొంచెం స్ట్రాంగ్గానే ఉంది సార్, అందుకనే కొంచెం జాగ్రత్తగా పెట్టాను సార్.
మ్యాక్సిమం అవ్వకపోవచ్చు.
ఇంకా ఇంకే వేరే ఛాన్స్ లేదు సార్.
విడివిడిగా అది ఇవి కొంచెం అవునవును సార్, పాసిబిలిటీ ఉంది.
అది ఒకవేళ పొరపాటున ఏదన్నా తగిలింది అనుకోండి, లోపల ఉండేటువంటి అవన్నీ
అందుకని ఇవి ముందర పెడతాం సార్. ఇది మాకు
కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ గ్రూప్లోకి వచ్చి మాకు హెల్ప్ చేయండి అని అడిగారు సార్, తెలంగాణ తెలంగాణ తెనాలి వాళ్ళు. అందుకని వాళ్ళ కోసం అవి.
ఇవి ఇట్లా తిప్పి పెట్టింటే ఇది కనబడుతుంది.
అక్కడ పెట్టండి.
రీసెంట్గా వచ్చినటువంటి వరదల్లో నష్టపోయినటువంటి ఫ్యామిలీస్ చాలామంది ఉన్నారు. వాళ్ళకి బెడ్షీట్స్, వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అయినటువంటి ఆయిల్, కందిపప్పు, చింతపండు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉండేటువంటి స్టూడెంట్స్, NSS వాలంటీర్స్ వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఒక టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేసేదానికి రెడీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ఆదివారం రోజు విజయవాడకు తీసుకెళ్ళి అక్కడ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో, ఎవరికైతే ఈ వరదల్లో చాలా నష్టం కలిగిందో వాళ్ళందరికీ కూడా ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా NSS విభాగానికి, విక్రమసింహపురి యూనివర్సిటీలో ఉన్నటువంటి NSS కోఆర్డినేటర్స్ కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, ఎస్పెషల్లీ స్టూడెంట్ వాలంటీర్స్కి వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశారు. వీటన్నిటిని సెగ్రిగేట్ చేసి వాటన్నిటిని ప్యాకింగ్ చేయడం అనేది it is a very laborious work. అది కష్టపడి వాళ్ళు చేసినందుకు వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మానవ సేవే మాధవ సేవ అంటాం కదా, ఆ విధంగా మనిషి కోసం మనం వర్క్ చేస్తున్నాము. విక్రమసింహపురి యూనివర్సిటీలో ఇలాంటి కల్చర్ ఉండడం చాలా సంతోషం. దీంట్లో నేను కూడా ఒక పార్ట్ అయినందుకు ఈరోజు వీళ్ళందరినీ అభినందిస్తూ ఈ ఫంక్షన్ బాగా జరగాలని, అక్కడ ఉండే వాళ్ళకందరికీ ఇవి డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళకి అవి ఉపయోగపడేలా చూడాలని నేను వీళ్ళందరినీ కోరుకుంటూ ఉన్నాను. ఈ సందర్భంగా ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్ కానివ్వండి, నాన్ టీచింగ్ కానివ్వండి, స్టూడెంట్స్ని ఎవరైతే కాంట్రిబ్యూట్ చేశారో వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకుంటూ ఉన్నాను.
అండ్ కొంతమంది ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళు కూడా చాలా ఇచ్చారు. వాళ్ళకు కూడా ఎవరైతే కాంట్రిబ్యూట్ చేశారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయవంతంగా చేయాలని రేపు మార్నింగ్ ఇక్కడి నుంచి బయలుదేరి విజయవాడకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ రేపు మధ్యాహ్నం ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఈ విధంగా చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. Congratulations to all N S S students. మేము విక్రమసింహపురి యూనివర్సిటీ నెల్లూరులో మా faculty, non teaching staff, students అందరూ కలిసి NSS విభాగము వాళ్ళల్లో ఉండేటువంటి కోఆర్డినేటర్స్ అందరూ కలిసి ఈరోజు వరద బాధితుల్లో ఆ రోజు సమస్తం కోల్పోయినటువంటి వ్యక్తులకి, ఆ ఫ్యామిలీస్కి మాకు తోచినట్టు విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో రెండు వందల డెబ్బై మందికి ఇక్కడ కిట్స్ రెడీ చేశాము. అందులో బెడ్షీట్స్, కందిపప్పు, ఆయిల్, మిగతా నిత్యావసర వరకు సరుకులు, ప్లస్ రైస్ బ్యాగ్స్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మేము విజయవాడకి వెళ్ళి ఆదివారం రోజు మధ్యాహ్నం అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మా NSS కార్యకర్తలు అక్కడికి వెళ్ళి, వాలంటీర్స్ అందరూ వెళ్ళి ఐడెంటిఫై చేస్తున్నారు ఎవరెవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరినీ. వాళ్ళకి టోకెన్స్ కూడా ఇచ్చి ఉన్నారు. ఆ విధంగా చూసుకొని అక్కడ అందరికీ కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. ఈ విధంగా ఈ సహాయ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్టూడెంట్స్ చాలా కష్టపడి మా NSS స్టూడెంట్స్ అందరూ వర్క్ చేశారు. డే అండ్ నైట్ సపరేట్ చేసి, సెగ్రిగేట్ చేసి వాటన్నింటిని ప్యాక్ చేశారు. ఆ విధంగానే మిగతా ఫ్యాకల్టీ మెంబర్స్, నాన్ టీచింగ్ దీంట్లో మాకు కాంట్రిబ్యూషన్ ఇచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఆ విధ అదేవిధంగా ప్రైవేట్ కాలేజీ వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళకి తోచిన విధంగా సహాయం చేశారు. చేసినటువంటి సహాయం వల్ల ఈరోజు మేము ఇంతమందికి గ్రాండ్ స్కేల్లో రెండు వందల డెబ్బై మందికి ఈ సహాయం చేయగలుగుతున్నాము. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎస్పెషల్లీ మా NSS విభాగానికి విక్రమసింహపురి యూనివర్సిటీలో చాలా గొప్పగా పనిచేస్తూ ఉంటారు. NSS అనేది అన్ని యాక్టివిటీస్లో కలు కల్పించుకొని పనిచేస్తూ ఉంటారు. సో ఆ విభాగానికి, అక్కడ ఉండేటువంటి వాలంటీర్స్కి, స్టూడెంట్స్కి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ ఉన్నాను. Thank you.